నువ్వు వెళ్ళి మీ అక్కని పిలుచుకొచ్చుకో, కావాలంటే నేను వీడియో తీసుకుంటా. నేను రా నిన్ను నువ్వు పిలుచుకొచ్చుకో, నేను వద్దాను, నువ్వు పో పిలుచుకొచ్చుకోపో. నేనైతే పిలవను అక్షతని, ఎందుకంటే అక్షత నా మాట వినదు అసలుకి, అందుకు నేను పిలవను. వెళ్ళు మరి, దా పిలుచుకొచ్చుకుంటావా లేదా డోర్ వేసేయమంటావా చెప్పు మరి, నువ్వు చెప్పు. పిలుచుకుంటావా లేదంటే డోర్ వేసేయమంటావా చెప్పు మరి. పిలుచుకొచ్చుకుంటా, ఏ ఏడవకు కూడా సమాధానం చెప్పు నాకు. పిలుచుకొచ్చుకుంటావా లేదంటే డోర్ వేసేయమంటావా, లేదా నువ్వు కూడా బయటే ఉంటావా?
అమ్మా
నువ్వు బయట ఉంటావా? నీకు చెప్పింది విను. నువ్వు బయట ఉంటావా లేదా మీరు పిలుచుకొచ్చుకుంటావా? ఒకటే మాట, వెళ్ళు. నేనైతే పిలవను అక్షతని అక్కని. వెళ్ళు, అగ వెళ్ళిపోతుంది చూడు అక్క, పో పిలుచుకొచ్చుకోపో. ఎక్కడికో వెళ్ళిపోతుంది పో, పో. ఆడిపోయిందో అడుగు పో, పోయి. ఎక్కడుందో చూడు, ఎక్కడుందో చూడు, ఎక్కడుందో లే, పిలుచుకో మరి మీ అక్కని. పో, పోతుంది పో మీ అక్క, పిలుచుకొచ్చుకో పోయి. సరే okay okay bye bye Akshata. బట్టలు సర్దియాలా? బట్టలు సర్దియాలనా? బ్యాగ్ ఇవ్వాలన్నా? బట్టల బ్యాగు?
మమ్మీ అక్కడ లాక్ వేసేసారు.
సరే అవి నాకు తెలియదు, నువ్వు పోయి పిలుచుకొచ్చుకుంటావా లేదా తలుపు తాళం వేసుకోమంటావా? అయితే ఓకే బాయ్, నేను కూడా వెళ్తున్నా లోపలికి. నువ్వు నా ఇంట పడతావేంది? పోయి మీ అక్క పిలుచుకొచ్చుకోపో పోయి, నాకేం చెప్తావు? పో, నేనైతే లైట్ బంద్ చేసుకుంటున్నా. బాయ్. కోవా
మమ్మీ ప్లీజ్
ఏంది ప్లీజ్ మా,
నువ్వే
నేను వెళ్ళను నాన్న, నువ్వు వెళ్ళి పిలుచుకొచ్చుకుంటావు, పిలుచుకొచ్చుకుంటావా పిలుచుకొచ్చుకో, నేను వద్దా నన్ను చెప్తున్నా ఇప్పుడే. నువ్వు వెళ్ళి పిలుచుకొచ్చుకుంటావా పిలుచుకొచ్చుకో, వెళ్ళు పిలుచుకోపో, నేను వద్దనట్లే కదా మెక్కని.
ప్లీజ్ నువ్వే పిలుచుకుంటా.
ఆహా నేను పిలవను, నేను పిలవను మెక్క, నేను పిలవను, నేను పిలవాలన్నాక పిలవను. పో పైకి వెళ్ళింది పో, పిలుచుకొచ్చుకోపో పోయి పో. మీ అక్కకి అంత అలిగి అలగడం ఉంటే నేనేం చేయాలా?
నువ్వే పిలుచుకో, నువ్వే పిలుచుకో.
నేను పిలవను, నువ్వు పిలుచుకోపట్టు. ఈడే ఉన్నా పిలుచు, నువ్వు ఈడే ఉన్నా పిలుచుకో నువ్వు. సరే నువ్వు బంగిపో, నువ్వు పిలుచు, రాక్క అని పిలుచు, వస్తుందేమో చూద్దాం. రాక్క అని పిలిచి వస్తుందేమో చూద్దాం, పిలువు మరి.
పెట్టను
రా అక్క, నువ్వు బంగిపో పిలుచుకొచ్చుకున్నావు కదా పై నుంచి, ఇప్పుడు పైన మిద్ది మీద పడుకున్న పిల్లని పో పిలుచుకొచ్చుకున్నావు కదా అక్క రాక్కో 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 అని. ఇప్పుడు మీ అక్కని పిలుచుకో మరి పోయి. అగ పోతుంది చూడు, పిలుచుకొచ్చుకోపో
రాగా.
పో మరి.
అమ్మా
అగ పైకి పోతుంది చూడు పో. సరే అయితే నేను కూడా నేను కూడా డోర్ వేసేస్తున్నాను లోకి, బాయ్ లోకి. ఇప్పుడు నువ్వు పిలుచుకొచ్చుకుంటావా నేను డోర్ వేసేమంటావా? నేను నాకు ఎక్కువసేపు నేను ఆగను నాన్న, టూ మినిట్సే చెప్పు, ఏదో విషయం చెప్పేసి. నువ్వు వెళ్తావా, నువ్వు వెళ్ళి పిలుచుకొచ్చుకుంటావా లేదా?
ఎందుకు ఏడుస్తున్నావు? నువ్వెందుకు ఏడుస్తున్నావు చెప్పు? నువ్వెందుకు ఏడుస్తున్నావు? ఎందుకు ఏడుస్తున్నావు? మెక్క రాలేదనా? మెక్క రావట్లేదనా ఇంట్లోకి? చెప్పురా. నేను ఎందుకు పిలవాలి చెప్పు? సర్లే, నేను నేను పిలవాలంటున్నావు కదా, మీ అక్క నా మాట వింటుందా? మీ అక్క నా మాట వింటుందా? అక్క రావట్లేదు ఎంత బాధపడిపోతున్నావే. మీ అక్క నా మాట వినట్లే కదా. ఇందాక అవును ఇందాక అంటివి కదా అక్క రాకపోతే మనలేమో అక్క బాటిల్ కూడా నాకే వస్తుంది, టూ బాటిల్స్ నాకు అంటివి కదా, మరి ఇప్పుడు ఎందుకు ఇట్లా మాట మార్చిను? అంత నీ ఇష్టమేనా చెప్పు? అంత నీ ఇష్టమేనా? ఇప్పుడు పిలుస్తావా పిలవవా? నేను పిలవను, నువ్వు పిలుచుకొచ్చుకోపో. నేను డోర్ వేసేస్తా లేదంటే. నేను పిలవను, నువ్వే పిలుచుకొచ్చుకోపో. నేనేం నువ్వే కదా అంటావు ఏంది? నేనేం చేసినా నేను? ఏడవకుండా సమాధానం చెప్పు నాన్న, చెప్పు. సరే అయితే ఓకే బాయ్, నేను డోర్ వేసేస్తున్నా, పో పిలుచుకొచ్చుకో. ఓకేనా చెప్పు మరి, నేనైతే వస్తా. కానీ రా మరి పోదందా, పిలుద్దాందా, రా పిలుస్తురా, నువ్వు పిలుద్దురా పదా, పిలుచుకోపో, వెళ్ళు పైకి వెళ్ళు. ఏం కాదులే పో, పిలుచు. ఏం చేస్తుంది మీ అక్క? అగో ఆడు కూర్చుని చూడు మీ అక్క, పో పిలుచుకోపో, వెళ్ళు. వస్తున్నా కదా మరి నన్ను పిలుస్తావు ఎందుకు? పిలుచు పిలుచు, అట్లా కాదు పిలిచాలా, కొట్ పిలుచు. ఏ పరిగెత్తద్దండి. అయ్యే ఇంతసేపు ఏడ్చింది ఇట్లా ఇగ్గుకొని ఆ అక్కని. ఏదో మంచిగా మాటలతో పిలుచుకోపోతావు అనుకుంటే ఇగ్గుకొని పోతున్నావు ఏందిరా దాన్ని? అయినా అట్లా ఇగ్గుకోపోతావు ఎందులోకి నువ్వు? మరి పిలుచు మీ అక్కని, పిలుచు ఇంట్లోకి. కాదు ఎవరన్నా అలిగితే ప్రేమకు పిలుచుకొచ్చుకుంటారు కానీ నువ్వేంద్రా ఇంత దర్బారు చేస్తావు? నువ్వేంద్రా ఇంత దర్బారు చేస్తావు? ఎవరన్నా ప్రేమకు పిలుచుకొచ్చుకుంటారు నాన్న, నువ్వేంద్రా ఇట్లా ఇగ్గుకొని వచ్చినావు ఏంద్రా ఆ పిల్లని?